నువ్వు అనుకుంటున్నావు సౌండ్ సమృద్ధి వస్తే నాకు నేను సంతోషంగా ఉంటానని. నో నో నో. సౌండ్ను బట్టి సంతోషమో, లేకపోతే ఇంకొక దాన్ని బట్టి సంతోషమో, అధికారాన్ని బట్టి సంతోషమో, ఉద్యోగాన్ని బట్టి సంతోషమో కాదు నాయనా. ఒరిజినల్ సంతోషం ఇవి ఉన్నా లేకపోయినా దేవుని బట్టి వచ్చిద్ది. ఉద్యోగం లేదు అయితే దేవుడు లేడా? ఉద్యోగం లేకపోయినా ఏసై ఉన్నాడు. ఏసై ఉన్నాడంటే వచ్చిద్ది, ఉద్యోగం వచ్చిద్ది, దాని బాబు కూడా వచ్చిద్ది. ప్రతిదానికి ఒక సమయం ఉంది, నిర్ణయ కాలం ఉంది, తగిన కాలం అనేది ఒకటి ఉంది. ఆ కాలంలో నాయన నాకు ఇస్తాడు. ఆయన ఆ సమయం తీసుకొచ్చిన దాకా నేను ఆలోచించి ఏం చేయగలుగుతాను? దిగులు పడి, నిరాశపడి, నిరుత్సాహపడి, కృంగిపోయి తీరా నాకు జాబ్ వచ్చేసరికి పేషెంట్ అయి ఉంటాను. నేను అనుకున్నది సాధించబోయేసరికి రోగం గ్రస్తుడై ఉంటాను. ఏ ఇంకా ఏం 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 ఏమరిగింది? కాబట్టి నేను దేవుని నమ్ముచున్నాను. దేవుడు నాకు తోడై ఉన్నాడు. నాకై ప్రాణం పెట్టిన దేవుడు నాకున్నాడు. నేను ఆయన మీద ఆనుకుంటాను. ప్రతిదీ కూడా తగిన కాలమందు నాకు అందేటట్లు దేవుడే సిద్ధపరిచి ఉంచాడని నేను నమ్ముతున్నాను. ఆయన సిద్ధపరిచినవి నిర్ణయ కాలమందు, తగిన కాలమందు ప్రతిదీ నాకు దొరుకుతుంది.
ప్రతిదీ నాకు దొరుకుతుంది.
కాబట్టి అప్పటిదాకా నేను ఏడుస్తా ఉండాలా, నవ్వుతా ఉండాలా? మీరే డిసైడ్ చేసుకోండి. ఏడుస్తా ఉండాలా, నవ్వుతా ఉండాలా? ఏడుంటున్నారు? ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి అంటున్నారు. ఇందాకదాకా ఎట్టని మీ ముఖాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వే డిసైడ్ చేసుకో. ఇద్దరు ఫ్రెండ్స్ కూల్ డ్రింక్ తెచ్చుకొని ఎదురెదురు పెట్టుకొని తాగుతూ ఉంటే సగం డ్రింక్ అయిపోయిందండి, ఇద్దరు తాగేశారు. కూల్ డ్రింక్స్ ఉంటాయి కదండి, వాడి ముందు ఒక బాటిల్ ఉంది, వీడి ముందు ఒక బాటిల్ ఉంది, ఇద్దరు సగం సగం తాగేశారు. ఒకటి అన్నట్ట, ఏమి డ్రింకో ఏమో రా సగం అయిపోయిందిగా అన్న అంట. ఇంకోటి ఇంకొకటి అంట, సగం అయిపోయింది ఇంకా సగం ఉందిగా అన్న అంట. మీకేమైనా అర్థమైంది నేను చెప్పిన దానిలో? సగం డ్రింక్ అయిపోయిందని ఒకడు ఏడుపు ముఖం పెడితే ఇంకా సగం ఉందిగా అని ఇంకొకడు నవ్వాడట. కొంతమంది అయిపోయిన దాని గురించి దిగులు పడతా ఉంటారు. అరే తీసేవా పద్దాకలు అయిపోయిన దాని గురించి, నేను అప్పుడు అట్ట చేయకుండా ఉంటే బాగుండేది, అప్పుడు ఆ స్టెప్ వేయకుండా ఉంటే బాగుండేది, ఆ నిర్ణయం చేయకుండా ఉంటే బాగుండేది, అది జరగకుండా ఉంటే బాగుండేది. ఇవన్నీ గతంలోకి వెళ్ళబాకు, అయిపోయింది. ఇక టోటల్ లైఫే లేదా? ఇంకా లైఫ్ ఉంది.